ఇరవై సంవత్సర తిన్నా ప్రభుత్వ కాన్సెన్సీ ఎమ్మెల్యే ఎప్పటికి తెలియవేడి ఇట్లా ఈ ప్రోగ్రామ్ వేడకారు ఆన్ చేయించినటువంటి ప్రోగ్రామ్ లో ఎವರಿక్రీ ఫ్రీగా నిర్వహిస్తున్నాం ఈ ఇన్స్టిట్యూషన్ లో తీసుకొని గంన ముగించేస్తాం సజెషన్స్ ఎలా तो कैंसर से हमने जो रीजन है मतलब बड़े में से संक्रमण होता है रीजन को डेली और आज के हर इंसान का ग्रोथ के से संक्रमण का मतलब जैसे कि रीजन को बहुत इंपैक्ट और ये कंट्रोल का है आ अनुमान दो दोस्तों के नहीं हम कैंसर का है क्या आप बोलते हैं कैंसर में

మ్యాలగ్నియన్ గ్రూత్ అనేది జరుగుతుంది ఒక పాటలో ఆ మ్యాలగ్నియన్ బ్లూత్ అనేది మెల్లిగా ఇది ఒక సర్ఫెస్ అనుకుంటుంది ఇక్కడ ఒక టూమెన్ ఉందంటే ఈ ఈ బ్లడ్ మీరందరూ ఎంతో శ్రద్ధ పెట్టి ఎంతో ఓపెన్గా పేషెంట్స్ తీసుకొచ్చి స్క్రీన్ చేయించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ మరోసారి కోరుకుంటున్నాను అది కాకుండా ఒక్క ఈ ప్రోగ్రామే కాదు మీ అందరి మీ అందరి హెల్త్తో కోర్డ్ నియోజకవర్గం ఎప్పుడు కూడా ప్రతి హ్యాంప్లెట్స్లో ప్రతి ఇంట్లో ఏం అవసరం ఉంటుందో మీరు ఏది చేయగలరో అది తప్పకుండా ప్రజలందరికీ అందించాలని దానికి నా అవసరం ఏమైనా ఉంటే మీరు నన్ను డైరెక్ట్గా కూడా కలవచ్చు అది మీ విలేజ్ హెడ్స్ ఎవరు ఉంటారో వాళ్ళ ద్వారా నాకు అప్పీల్ చేయొచ్చు అని చెప్పి కూడా మిమ్మల్ని అందరికీ చెప్తున్నాను అదేవిధంగా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత కూడా మీ అందరినీ మళ్ళీ ఇంకొకసారి నేను ఇక్కడే కలుస్తానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను మొత్తం అయిపోయిన తర్వాత మనం అందరినీ ఇంకోసారి కలుసుకొని ఇక్కడే బోర్ చేసి మీ అందరితో మాట్లాడి నేను చేసిన దానికి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటాను కాబట్టి తప్పకుండా మనం అందరము అప్పుడప్పుడు ఇలా కలుసుకుందాము ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఇంకా కూడా చేయాలని మన కోవు కాన్స్టెన్సీని ఏ విధమైన అనారోగ్యం రహిత కా కాన్స్టిట్యులు ఎవరు చేయాలని చెప్పి మనం అందరం కోరుకుంటాం చదువు పేదలకి కార్పొరేట్ స్కూల్లో విద్యను ఇస్తున్నారు ఈరోజు హాస్పిటల్కి పాలైన వాళ్ళకి ఇంటికాటి తీసుకుపోయి లైఫ్ ఇస్తూ ఉన్నారు చాలా గొప్ప కార్యక్రమం సార్ అందరూ రాజకీయాల్లోకి వచ్చిన తరపు ఫేమస్ అవుతారు వేరే ఫోటోగాయ రాక రాకముందే ఫేమస్ సార్ వస్తే గెలుపు అన్నట్టుగా నిరూపించుకున్నారు సార్ ముఖ్యంగా రేపు వైట్ ప్యాచెస్ చేదు మీద ఉంది అంటే ఈ అర్చి ద్వారా మీ టెస్టింగ్ చేశారు ఈ నేను ఎచ్ఐవి టెస్టింగ్ మొత్తం చేయించాను ఆ టెస్ట్ మొత్తం బాగా చేశాను కానీ వెయిట్ లాస్ అనేది తగ్గడం లేదు అది నేను మెడికల్ కూడా ఇది క్యాన్సర్ సింప్టమ్స్ అయితే వేరే దానికంటే మనం मैं यहाँ मैं बहुत रखा कर रहा हूँ यूनिवर्सिटी से लेकर यूनिवर्सिटी होटल बंद करें मूवी बंद करें ताने तक कर दूंगा वाह सिनेमा वातु की